Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం తగారు చేసుకున్నామండి. చక్కెరతో తగారు చేసుకోవాలి. ఇలాగ చేసుకొని మనం డబ్బాలో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఆరు నెలలు అట్లా వస్తుందండి. మనం ఏ స్వీట్ చేసుకున్నా దాంట్లో బేగా వేసుకోవచ్చు. షాపింగ్ మాల్లో అక్కడెక్కడ దొరుకుతాయండి, కానీ మనకు అవైలబుల్లో ఉండవు, దొరకవు. మనం ఇంట్లోనే ఇలా చేసుకుంటే, డబ్బాలో వేసుకుంటే చాలా చాలా మనం స్వీట్లు ఏం చేసుకున్నా తొందరగా చేసుకోవచ్చు. చూడండి ఎంత పొడి పొడి ఇలా ఆడుతుందో, బాగుంది, లావుగా ఉంది, చక్కెరలాగే ఉంది. చూసారా? ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. చక్కెరతో వావు, ఈ పొడి చక్కెర బూర అన్నీ అంటారండి, మన ఇష్టం. చూడండి, మీరు తప్పకుండా వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుంది ఈ బూర అయితే, చక్కెర బూర. Thank you. First అయితే మనం కడాయి తీసుకోవాలండి. ఏ కడాయి అయినా మనం తీసుకోవచ్చు, గిన్నె అయినా కడాయి అయినా. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి, మనం ఈ కప్పుతో రెండు కప్పుల పంచదార అండి, చక్కెర తీసుకున్నాను. ఇదొక కప్పు, ఇదొక కప్పు అండి, రెండు కప్పులు పంచదార అంటే అర్ధ కేజీ అండి. ఇది అర్ధ కేజీ పంచదారని మనం ఇందులో వేసుకోవాలి. గిన్నెలో మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, ఏ కప్పుతో మనం పంచదార చక్కెర తీసుకున్నామో రెండు కప్పులు, ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలండి. మనం వేసుకొని కలుపుకోవాలి. ఇలాగ మనం కలుపుకుంటా బాగా పాకం తెచ్చుకోవాలి. మనం ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి ఇందులో. వేసుకున్న తర్వాత ఇప్పుడు కలుపుకుంటానే ఉండాలండి. మనం పక్కకైనా ఏం అలా పెట్టకూడదు, ఇలాగ కలుపుతానే ఉండాలి. ఇలాగే కలుపుతూ ఉండాలండి. మనం అడుగు అంటుకోకుండా మనం ఇలాగే కలుపుకుంటూ ఉండాలి గట్టి పడేదాకా. మనకు చూసారా, పొడిలాగా అయితే అవుతుంది మనకు, గట్టి పడకుండా. తర్వాత జల్లించుకుంటారు కదండి, ఇది తీసుకోవాలి. మనం తీసుకొని ఈ చక్కెరని, ఈ పొడిని మనం ఇందులో వేసుకొని బాగా జల్లించుకోవాలి. ఇలాగే మనం అంతా జల్లించుకున్నాం. జల్లించుకున్న తర్వాత చూడండి మనకైతే ఇలాగుంది. ఇది ఉన్నా పర్వాలేదండి, ఏమంటే మనం జల్లించుకుంటే బాగుంటుంది మనకు. అయిపోయింది చూడండి.
అంతే అండి. చూసారా, చక్కెర పొడి అండి ఇది, చక్కెర బూర అంటారు. చక్కెర పొడి మనం ఇలా చేసుకొని డబ్బాలో వేసి పెట్టుకుంటే ఆరు నెలలైనా వస్తుందండి. కేజీ చక్కెర మనం చేసుకొని పెట్టుకుంటే ఆరు నెలలు వస్తుంది. ఏ మిఠాయి చేసుకున్న లడ్డూల్లోకి, కోవా బిళ్ళల్లోకి, దాంట్లో చాలా బాగుంటుందండి ఈ పొడి అయితే. మీరు తప్పకుండా చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.